ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యై స్వరూపిణ్యై ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం దివ్యజ్ఞాన గురూజీనే నమః. దివ్యజ్ఞాన యోగినే నమః. ఓం. ధ్యాన ప్రస్థంలో ధ్యానం గురించి, ధ్యానం అనగా మనం కనులు మూసుకొని కూర్చోవాలి అని అనుకుంటారు, నిజమే. కానీ అలా కనులు మూసుకొని ఏమి చేయాలి అనే విషయంలో సతతమవుతున్నాం. నిజానికి ధ్యానం చేయడం కాదు, ధ్యానంలో ఉండడం కావాలి. అందుకే మనం ధ్యాన ప్రస్థం అని పిలుస్తున్నాం. ఉదాహరణకు మనం ఉండడానికి ఒక ఇల్లు కావాలి అంటే ముందుగా ఇల్లు నిర్మాణం చేయాలి, అయితే మనం ఆ ఇంటిలో ఉండగలం. ఇప్పుడు మనం ధ్యానం అనే ఇల్లు తయారు చేస్తున్నాం, ఆ తరువాత కానీ ధ్యానం అనే ఇంటిలో ఉండగలం. ఏ విషయానికైనా ముందు థియరీ కావాలి, తరువాత ప్రాక్టికల్స్ ఉంటాయి. అదే మాదిరిగా ధ్యానానికి జ్ఞానం కావాలి. సర్వయోగ సమాహారాత్ ధ్యాన యోగం విశిష్యతే, ధ్యానేన లభతే సర్వం తస్మాత్ ధ్యాన పరో భవేత్. యోగాలన్నింటిలో ధ్యాన యోగం చాలా విశేషమైంది. ధ్యానం వల్ల అన్ని లభిస్తాయి, అందుకే ధ్యానంలో ఉండాలి. ధ్యానంతో అన్ని సాధించవచ్చు. ధ్యానం మనకు సహజ స్వాభావిక ప్రక్రియ. మన నిత్య జీవితంలో ధ్యానం ఒక సులభ సాధారణ పనిగా మారాలి. పిల్లల నుండి వృద్ధుల వరకు ధ్యానంలో ఉండవచ్చు. ఎవరి ఫలితాలు వారు పొందుతారు. ఒక అరగంట ధ్యానం ఒక రాత్రి నిద్రతో సమానం. అనగా ఒక రోజు రాత్రి నిద్రలో ఎంత విశ్రాంతి లభిస్తుందో ధ్యానంలో అంతకంటే ఎక్కువ విశ్రాంతిని పొందుతారు. మనం ప్రస్తుతం ఆనందమయ జీవితం గడవడానికి ధ్యాన ప్రస్థంలో ఉండుటకు ఆనంద జ్ఞానమును అవగాహన చేసుకుంటున్నాం. ఎవరి ఇంటిలో వారే మన అరచేతిలో ఉన్న వాట్సప్ ఫోన్ల ద్వారానే అవకాశం లభించింది. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవడమే కాక మన మిత్రులకు బంధువులకు కూడా తెలుపవలసిన బాధ్యత మనపై ఉందని మర్చిపోవద్దు. జ్ఞానం పూర్తిగా అవగాహన అయిన తరువాత ప్రత్యక్షంగా మనం ధ్యానంలో ఉండడానికి ప్రయత్నిస్తాం.
అంతవరకు అందరం పరస్పరం సహకరించుకుందాం. సహజంగా సులభంగా వ్యయప్రయాసం లేకుండా లభిస్తున్న ఈ అవకాశం సద్వినియోగం చేసుకోకపోతే ప్రయోజనం ఉండదు. తర్వాత గడిచిన కాలం ఎవరం తిరిగి తీసుకురాలేం. చింతిస్తూ బాధపడ్డం తప్ప ఎవరూ ఏమీ చేయలేరు. ఇది అనుభవంలో అందరికీ తెలుస్తుంది. మనం మనకు తెలియకుండానే ధ్యాన ప్రస్థంలో ఉంటున్నాం. ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. సృష్టి మొదలైంది ధ్యానప్రస్థంలోని. సృష్టి కార్యం ప్రారంభించడానికి సంకల్పమే మూలం. సంకల్పం ధ్యానప్రస్థంలోనే కలుగుతుంది. సంకల్పించిన పని పూర్తి అయ్యే వరకు మన ధ్యాస అంతా పనిపైనే ఉంటుంది. కానీ ధ్యాస ధ్యానం కాదు, మన చింతన అంటుంటాం. చింతన కూడా ధ్యానం కాదు. ఇది ధ్యానానికి ముందు జరిగే ప్రక్రియ. దీన్ని ధారణ అంటారు. మనకు ఇది సహజంగానే లభిస్తుంది. దీన్ని నెమ్మదిగా ధ్యానంలోకి తీసుకొని పోతుంది మన ధ్యాన ప్రస్థం. ఉదాహరణకు మనం చేసే ప్రతి పనికి ముందు సంకల్పం చేస్తూనే ఉంటాం. ఇల్లు కట్టుకోవాలని ఒక సంకల్పం కలిగింది అనుకుందాం. ఇక ప్రయత్నాలు మొదలవుతాయి. మన ధ్యాస అంతా దానిపై ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా అదే విషయాలు చర్చిస్తాం. అనగా మనం మానసికంగా ఇల్లును ధరించాం. అందుకే ధారణ అని పిలుస్తున్నాం. మన పుట్టుకకు కారణం ఎవరు మనకు తెలియదు. నిజానికి ప్రస్తుతం మనకు తెలియదని అనుకుంటే మనం దాన్ని గురించి విచారించే అవకాశం ఉంటుంది. మనం గతంలో విన్నవి తెలిసినట్లు కొందరు చెబుతున్నారు. అవి కొంతవరకు నిజమే అయినా మనం ఇందులో విచారణ చేయడానికి అవకాశం లభించింది. మన పుట్టుకకు మనం కారణం కాదు, ఎందుకంటే మనం పుట్టిన తర్వాత మనం పుట్టామని తెలిసింది కనుక. పోనీ మనలను కన్న తల్లిదండ్రులకు తెలుసా అంటే వారికి మనమే పుడతామని తెలియదు. మరి ఎలా జరిగింది? ఇది ఏ మానవ మాతృడి వల్ల జరిగే పని కాదు. దీనికి కారణం ఏదో ఒక మానవాతీత శక్తి వల్ల జరిగిందని ఒప్పుకోక తప్పదు. ఆ శక్తినే మనం దైవం అని పిలుస్తున్నాం. అనగా మన పుట్టుకకు కారణం దైవమే. ఈ దైవం గూర్చి మనం తరువాత వివరంగా తెలుసుకుంటాం. ఉదాహరణకు ఒక పక్షి ఒక చెట్టు మీద పండు తిని అందులోని గింజ ముక్కుతో పట్టుకొని ఆకాశంలో ఎగిరి ఎక్కడో పడవేస్తుంది. అక్కడ అది మొలకెత్తి చెట్టుగా మారి తిరిగి అవే పండ్లను ఇస్తుంది. ఇందులో కారణాలు చాలా ఉన్నాయి. ఇదే మాదిరిగా మన పుట్టుక జరిగింది. కానీ ఇంకా ఇందులో తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. సహజంగా ఒక జ్యోతి మనకు వెలుగును ప్రసాదిస్తుంది. అంతేగాక తనలాంటి ఎన్నో లెక్కలేనన్ని జ్యోతులను మనకు అందిస్తుంది. తిరిగి ఆ జ్యోతులన్నీ ఇదే విధంగా ఉంటాయి. ఈ విషయం మనందరికీ తెలుసు.
కానీ ఇందులో మొదటి జ్యోతి ఎక్కడిది, ఎవరు తయారు చేశారు, ఎలా చేశారు అనే ప్రశ్నలకు సమాధానం వెతకడం అవసరం. దీనిపైనే మన ఆధ్యాత్మికమంతా ఆధారపడి ఉంది. మన నిత్యకృత్యాలకు ఆటంకం కలుగవద్దు. మన వ్యవహారాలన్నీ సజావుగా జరుగుతుండాలి. అలాగాక ఇంకా మనం శాశ్వత ఆనందంగా ఉండాలి. ప్రస్తుత కాలంలో ఇవన్నీ నెరవేరడానికి ఒక్కటి సులభమైన మార్గం మన ధ్యాన ప్రస్థం. మనం ఇప్పుడు ప్రారంభంలోనే ఉన్నాం. త్వరలో మనం మన లక్ష్యం చేరుకోగలుగుతాం. మనం ముందుగా నమ్మకం కలిగి ఉండాలి. రెండవది ఆలోచించాలి. తరువాత విచారణ చేయాలి. ఎవరికి వారమే నిర్ణయం తీసుకోవాలి. మనకు ఎవరిపై గురి ఉంటుందో వారిని మనకు మార్గదర్శకులుగా ఎంచుకోవాలి. ఏమాత్రం తొందర అవసరం లేదు, కానీ సమయం వృధా చేయకూడదు. మనం అనుభవించబో ధ్యానప్రస్థంలో శాండిల్య ఉపనిషత్తుల్లోని ధ్యానం అత్యంత ప్రధానమైనది. ఇందులో క్రియాయోగం, లయయోగం, మంత్రయోగం, రాజయోగం, సహజయోగం మొదలైన యోగాలన్నీ ఇమిడి ఉన్నాయి. అంతేకాదు, ఇది ఒక మహా అంతర్యాగం. దీనిని మనం సులభంగా అవగాహన చేసుకుని ఆచరించుట కొరకు ధ్యానప్రస్థం ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుత దేశ కాల పరిస్థితులను అనుసరించి మనం చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎవరికి ఎలాంటి కష్టం నష్టం జరగకుండా జాగ్రత్త పడవలసి ఉంది. మన మార్గం ఎవరికి ఇష్టమైతే వారు మాత్రమే పూర్తి అనుభవాలను పొందగలుగుతారు. ఒకరికి ఇష్టమైంది అందరికీ ఇష్టం కావాలని లేదు. మన ఇష్టాయిష్టాలు మన కర్మలను అనుసరించి ఉంటాయి. మనం పుట్టిన వంశం, పెరిగిన వాతావరణం, మన సహవాసం, ఆహార విహారాలు, వృత్తి ప్రవృత్తులు మొదలైన వాటి అన్నింటిపై ఆధారపడి ఉంటాయి. ఇవన్నీ కాక మన గట్టి నమ్మకం, సంపూర్ణ శ్రద్ధ, తీవ్ర ప్రయత్నం అవసరం. ఒకరు తిరుపతి వెళ్ళారు. శ్రీ స్వామివారిని పెరుమాళ్లను చక్కగా దర్శనం చేసుకుని పెద్దగా సేవించి ప్రసాదం తీసుకుని వచ్చాడు. ముందుగా తాను తీసుకుని తన కుటుంబ సభ్యులందరికీ ఇచ్చి మిగిలినది మన అనుకున్న వాళ్ళు అందరికీ శ్రద్ధగా పంచుతాడు కదా. అదే మాదిరిగా మన ధ్యాన ప్రస్థం మన కోసం ప్రయత్నం చేస్తుంది. అనగా ధ్యాన ప్రస్థంలో లభించు శాశ్వత ఆనందాన్ని పొందుతూ మన వారికి అందించాలనే తపన. ఇది స్వార్థమో, ప్రేమనో, ఉపకారమో, మానవ ధర్మమో తెలియదు కానీ కేవలం అంతరాత్మ ప్రేరణను శిరసా వహిస్తూ ముందుకు వెళ్ళవలసింది. కేవలం తన కోసం తాను వంట చేసుకుని భుజించేవారు మహాపాపాన్ని చేసిన వారు అవుతారని గీతలో శ్రీకృష్ణుడు బోధించాడు. అందువల్ల మన కోసం మనమే ధ్యాన ప్రస్థం రూపొందించుకున్నాం. జీవితంలో డబ్బు అవసరం కానీ డబ్బులే జీవితం కాదు. ధన సంపాదనయే జీవిత లక్ష్యం కాదు. ఇది తాత్కాలిక సుఖాన్ని మాత్రమే ఇస్తుంది. పైగా అనేక దుఃఖాలకు మూల కారణమవుతుంది. మన నిత్య జీవితంలో అనుభవిస్తూనే ఉన్నాం.
మన జీవితంలో ఎన్నో కష్ట సుఖాలను ఎదుర్కొంటున్నాం. మనమందరం రాత్రింబవళ్ళు సుఖం కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కానీ మనకు కోరని దుఃఖం మనలను అనుభవింపజేస్తూ ఉంది. దీనికి కారణం ఎవరు, ఏమిటి అనేవి అంతు చిక్కని ప్రశ్నలు. మనమే వీటికి సమాధానం తెలుసుకోవాలి, మనమే పరిష్కారం వెతుక్కోవాలి. మనం దుఃఖం అనుభవిస్తున్న సమయంలో ఓదార్చేవారు చాలామంది ఉంటారు. కానీ మన దుఃఖాన్ని తొలగించేవారు కానీ పరిష్కారం చేసేవారు కానీ లభించరు. సృష్టిలో మనకే కాదు, పశుపక్ష్యాదులకు తప్పడం లేదు. అంతేకాదు, సృష్టిలోని ప్రాణులన్నింటికీ ఇదే పరిస్థితి. అయితే మనకు మిగతా ప్రాణులకు తేడా ఉంది. మనం బుద్ధిగత ప్రాణులం, మిగతా ప్రాణులకు ఆ అవకాశం లేదు. మన ధ్యాన ప్రస్థంలో మనకు సహజంగా ఉన్న బుద్ధిని ఉపయోగించి మనం శాశ్వత ఆనందానికి ప్రయత్నం చేద్దాం. జ్ఞానం అనంతమైంది. మనకే అన్నీ తెలుసు అనుకోవడం జ్ఞానం, మనకు తెలిసిందే నిజమనుకోవడం పొరపాటు, ఇతరులకు ఏమీ తెలియదు అనుకోవడం అహంకారం. లోకంలో ఎవ్వరూ సంపూర్ణ ప్రజ్ఞావంతులు లేరు. మనకు తెలియని విషయాలు తెలుసుకోవడమే మన కర్తవ్యం. మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. కానీ ప్రస్తుత దేశ కాల పరిస్థితిని దృష్టి ఎందుకొని మన స్థితిగతులను, మన యోగ్యతలను అనుసరించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనకు తెలియని విషయాలు తెలుసుకోవడానికి ఎవరు యోగ్యులో కూడా మనమే నిర్ణయించుకోవాలి. కేవలం విషయాలు తెలిసినంత మాత్రాన సరిపోదు. తనకు తెలిసిన విషయాలను ఆచరిస్తూ అనుభవిస్తున్న వారే యోగ్యులవుతారు. పూర్తిగా అనుభవిస్తున్న వారు చెప్పరు. ఒకవేళ చెప్పినా మనం అర్థం చేసుకోలేము. కొద్దిగా తెలిసిన వారు చెప్పలేరు. ఉదాహరణకు వాళ్ళు నేర్పడానికి పెద్ద డిగ్రీలు చదువులు అవసరం లేదు కదా, అలాగని అవి కూడా రాని వారు చెప్పలేరు. మనకు స్వీట్ షాపులో అనేక రకాలైన స్వీట్లు కనపడతాయి. మనకు నచ్చింది అందరికీ నచ్చాలని లేదు కదా. ఒకరికి జిలేబీ ఇష్టం, మరొకరికి గులాబ్ జామ్ ఇష్టం, వేరొకరికి కలకండ ఇష్టం. అయితే ఎవరెవరికి ఏది ఇష్టమో ఎలా తెలుస్తుంది? వారు ఆ షాపు వద్దకు వెళ్ళి ఆయా పదార్థాలను కొని తిన్న తర్వాత కదా తెలిసేది. అదే మాదిరిగా ఆధ్యాత్మిక మార్గాలు కూడా అన్ని మిఠాయిలే, అన్నీ తీయగానే ఉంటాయి. కానీ మన పెద్దలు పై శ్రమ అంతా తీసుకొని వారు స్వయంగా అనుభవించి మనకు తెలుపుతున్నారు. మనకు అన్నింటి రుచులు, రంగులు, ఆకారాలను తెలుసు కాబట్టి మన పిల్లలకు మనం ఇది తినాలి, ఇది బాగుంది అని వివరించి చెబుతాం. అలాగే మన మహాత్ములు, ఋషులు ఆ విధంగా తెలియజేశారు. ఇక్కడ మన ఇష్టం కాదు, మన అనుకూలం అవసరాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. అంతేకాక మనకు తెలియజేసే వారి స్థితిగతులు, యోగ్యతలను బాగా గమనించాలి. అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాం, మన లక్ష్యాన్ని సులభంగా చేరుకుంటాం. లోకంలో చాలా వరకు మనకు కష్టాలు రాగానే దేవుడు గుర్తుకు వస్తారు. సుఖాల్లో దేవుని మర్చిపోతాం. మన కష్టాలు తొలగించడానికి దేవుడు ఎలా బాధ్యుడవుతాడు? మనకేమో సుఖాలు, దేవునికేమో కష్టాలా? ఇది ఎంతవరకు న్యాయం? మన పిల్లలు శ్రద్ధగా స్కూల్కు వెళ్ళి టీచర్ చెప్పినట్లు విని బాగా కష్టపడి చదివితే ఫస్ట్ క్లాసులో పాస్ అవుతాడు. అప్పుడు ఫెయిల్ అయితే టీచరే బాధ్యత వహిస్తారు. అదే మాదిరిగా మనం దేవుడు చెప్పినట్లు విని దేవుడు చెప్పినట్లు చేస్తే దేవుడు మనకు కష్టాలు రాకుండా చూస్తాడు. ఒకవేళ కష్టాలు వచ్చినా తొలగించే బాధ్యత వహిస్తాడు. మనం మనకు ఇష్టం వచ్చినట్లు వచ్చిన పనులు చేస్తూ ఎవరి మాటలు వినకుండా ఉంటే దేవుడు ఏమీ చేయలేడు. మన కష్టాలను దేవుడు తొలగించాలంటే దేవుణ్ణి పూర్తిగా నమ్మాలి, సంపూర్ణ శరణాగతి పొందాలి. అప్పుడు నిజంగా మన కష్టాలను దేవుడు తప్పక తొలగిస్తాడు. శుభం భూయాత్. దివ్యజ్ఞాన గురూజీ గౌరీభట్ల విఠల శర్మ గారి ఉవాచ. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.